హాయ్ అందరికీ, ముందు వీడియోలో చూపించాను కదా మీషోలో నెట్ క్లాత్ ఒకటి తీసుకున్నాను అని. ఆ క్లాత్కి బాడీ పార్ట్ కోసం క్లాత్ తీసుకుందామని షాప్కి వెళ్ళాను అనమాట. ఎంత బాగున్నాయో క్లాత్లు అయితే, ఏది పెట్టినా సెట్ అయిపోతుంది దానికి. పింక్ అయితే చాలా బాగుంది, కానీ పింక్ చాలా ఉన్నాయి పిల్లలకి. వాళ్ళైతే మేడం షాప్ మొత్తం చూపించండి, మా దగ్గర ఏమేమి క్లాతులు ఉంటాయో చెప్పండి, మా షాప్కి రమ్మని చెప్పండి అని చెప్తున్నారనమాట. మంచిగా ఖాళీగా ఉన్నప్పుడు ఫుల్ వీడియో తీస్తాను వచ్చి అని చెప్పి కొంచెం షార్ట్ వీడియో అయితే తీశాను. మనకి ఎట్లాంటి క్లాతులు కావాలన్నా, ఏ డిజైన్ ఫ్రాక్స్ కానీ అన్నీ ఏది కుట్టించుకోవాలన్నా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. టైలరింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఈ షాప్లో అయితే దొరుకుతుంది. నేనైతే ఎల్లో తీసుకున్నాను అనమాట. వాళ్ళని అడిగాను ఏది బాగుంటుంది అంటే ఎల్లోనే బాగుంటుంది అని చెప్పారు. ఈ కలర్ కొంచెం పిల్లలకి అంత అనిపించదేమో అని చెప్పి నేను ఎల్లోనే తీసుకున్నాను. సాటిన్ లైనింగ్ తీసుకున్నాను. ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అందరికీ టాటా.